కాకపోతే మీకంటూ మీకు సొంత మైండ్ అన్నది ఉండాలి. సొంత మైండ్ అంటే ఏంటి? ఓకే, ఇది చెప్తున్నారు, ఇది కరెక్టా తప్ప? తప్పు అనిపిస్తే అడగొచ్చు, ఎందుకు ఇది తప్పు అనిపిస్తుంది, మీరు చెప్పగలుగుతారా నాకు, లేదంటే ఇది కరెక్ట్ అనిపిస్తుంది కరెక్టా అని చెప్పి. ఎప్పుడు కూడా మనకు ఆ మైండ్ సెట్, మనకంటూ సొంత మైండ్ ఉంటే ఏమవుతుందంటే ఆ నేర్చుకోవాలనే తత్వం ఉంటుంది, you will go a long way. So అది అలవర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి పుస్తకాలు చదవడం. పుస్తకాలు చదవడం అంటే ఏంటి? అకాడమిక్ బుక్స్ అవన్నీ చదువుతారు, అంటే స్కూల్లో ఇచ్చే బుక్స్ కానీ, లేదంటే మీ ఏ సిక్స్త్ క్లాస్ అంటే సిక్స్త్ క్లాస్ ఈ బుక్స్ అన్నీ సబ్జెక్ట్స్ బుక్స్ అని చదువుతారు. అలా కాకుండా వేరే బుక్స్ చదవడం, న్యూస్ పేపర్స్ చదవడం ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏది తీసుకున్నా, నేను కలెక్టరే అవ్వాలని అనట్లేదు, అందరు కలెక్టర్లే అవ్వాలని అనట్లేదు, ఎన్నో రంగాలు ఉన్నాయి, ఎంతో ముందుకు వెళ్తుంది భారతదేశం, ఎన్నో ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతున్నాయి, ఇంజనీరింగ్లో కానీ మెడిసిన్లో కానీ మనకు తెలియని తెలియని రంగాలన్నీ వస్తున్నాయి. సో ఏది చూస్ చేసుకున్నా సరే మనమంటూ ఒక సోషలీ రెస్పాన్సిబుల్ పర్సన్ ఉండడం very important. Socially responsible person అంటే ఏంటి? మన చుట్టూ ఏం జరుగుతుంది, అసలు ఎన్నికలు ఏంటి, ఇవన్నీ బేసిక్ మినిమం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అవి తెలుసుకుంటే ఏమవుతుంది అంటే రేపొద్దున మీరు ఏ రంగంలో ఉన్నా కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఐఏఎస్లు కాదు, కాకపోతే వాళ్ళు ఏంటి ఇక్కడికి వచ్చి గ్రామాలకి సపోర్ట్ చేయాలి ఇట్లాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయి. అట్లా మీరు కూడా ఒక సోషల్లీ రెస్పాన్సిబుల్ పర్సన్ లాగా అవ్వాలి. అంటే మీ పెద్ద ఇంజనీర్ అయినా పెద్ద డాక్టర్ అయినా కూడా ఆ సామాజిక తత్వం ఉంటుంది కదా, అది అలవర్చుకుంటే మీరు మీ కుటుంబానికే కాకుండా దేశానికి కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో దానికోసం మీరు ఏం చేయాలి, చాలా వేరే పుస్తకాలు చదవడం కానీ న్యూస్ పేపర్ చదవడం కానీ ఇవన్నీ వెరీ ఇంపార్టెంట్, అది కూడా తెలుసుకోండి. నేను పెద్దగా ఎక్స్టెండ్ చేయాలనుకుంటలేదు, మీరు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే డెఫినెట్లీ అడగండి. కానీ ఒకటే చెప్తున్నా ఏంటంటే ఎప్పుడు కూడా మేము ఏమంటారు, మనమైతే బెస్ట్ ఉండాలన్న యాటిట్యూడ్ ఉండాలి. హార్డ్ వర్క్కి షార్ట్ కట్స్ అయితే లేవు. అరే ఏం చదువుతాం ఇట్లా ఇట్లా షార్ట్ కట్సే లేవు. ఒకవేళ మీరు డెఫినెట్లీ పెద్ద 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 పొజిషన్కి వెళ్ళాలి, లేదంటే ఈ జనరేషనల్ గ్యాప్ ఏదైతే ఉందో అది తగ్గించాలి, లేదంటే అరే మంచి ఉన్నత పొజిషన్స్లోకి వెళ్ళాలంటే చదువు ఒక్కటే మార్గం, దానికి షార్ట్ కట్స్ లేవు, హార్డ్ వర్క్ ఖచ్చితంగా చేయాల్సిందే. సో ఇదే చెప్పాలనుకున్నా, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగచ్చు.